ఈరోజు ప్రస్తుతం కలియుగం ఎట్లుందంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంటే గగనమైన రోజులు ఇవి. డబ్బున్న వాళ్ళు డొనేషన్స్ ఇస్తారు, వాళ్ళు ఎట్లనే చేసుకుంటారు. కానీ కొంచెం డబ్బు తక్కువ ఉండి మధ్యతరగతి వాళ్ళు రిజర్వేషన్ చేసుకోవాలి, అక్కడికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలంటే అది పెద్ద ప్రహసనం అయిపోయింది. అందులో ఫ్యామిలీతో పోవాలంటే. అయితే కొంతమంది ఔత్సాహికులకి నేను ఇవాళ ఏం చెప్తున్నా అంటే ఒకటే రోజులో అంటే అటు వెళ్ళి ఇటు దర్శనం చేసుకొని మళ్ళీ ఇటు వచ్చేటట్టు ఒక ప్లాన్ చేసినాం మేము. అది ట్రైన్ నుంచి తక్కువ ధర లోపల వెళ్ళి దర్శనం చేసుకొని రావడానికి ఒక చిన్న ప్లాన్ చెప్తాం మీకు. దాన్ని మీరు ఫాలో అయితే ఒక్కరే వెళ్ళిపోయి దర్శనం చేసుకొని తిరిగి రావచ్చు. ఎంత ఈజీ అంటే నిజంగా మనం ఎంతెంతో ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. దానికి ఏం చేస్తున్నా అంటే నేను హైదరాబాద్కు చుట్టుపక్కల ఒక 20-30 కిలోమీటర్ల దూరాన్ని ఉన్నోళ్ళు హైదరాబాద్ అంటే ఫస్ట్ సికింద్రాబాద్ నుంచి ఒక ట్రైన్ ఉంటుంది, కాచిగూడ నుంచి ఒక వెళ్ళే స్టైల్ ఉంటుంది. ఈ రెండు స్టైల్ చెప్తాం మీకు, అది ఏది అనువుగా ఉంటే మీరు దాన్ని ఫాలో అవ్వండి. ముందుగా మీకు కాచిగూడ నుంచి చెప్తా. కాచిగూడ నుంచి మీకు ఫస్ట్ ట్రైన్ 5 గంటలకు ఉంటుంది, రెండో ట్రైన్ వచ్చేసి 5:30కు ఉంటుంది. సో నేనేమంటున్నా అంటే కాచిగూడకి 5 గంటల ట్రైన్ కనుకుంటే మీరు 4 గంటలకి అక్కడికి వచ్చి జనరల్ టికెట్ తీసుకోండి. ఆ జనరల్ టికెట్ కూడా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ దాదాపుగా 260 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ తీసుకుంటే మీరు వేరే ట్రైన్లో కూడా వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఆప్షన్ మనకి ఏముందంటే రెండో ఆప్షన్ సికింద్రాబాద్ స్టేషన్ నుంచి. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి మనకు ఫస్ట్ ట్రైన్ ఎన్ని గంటలకు ఉన్నదంటే 5:15 ఉంటుంది. అది రాయలసీమ ఎక్స్ప్రెస్, దాని నెంబర్ వచ్చి 12794. సో 5:15కు సికింద్రాబాద్ నుంచి ఉంది కాబట్టి మీరు 4:15కి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో ఉంటే మీరు టికెట్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇవాళ టికెట్ తీసుకోవడం చాలా ఈజీ అయిపోయింది. అక్కడ వెండర్సే ఉంటారు, వాళ్ళకి ఇచ్చేస్తే అది కూడా 260 రూపాయల టికెట్ తీసుకుంటే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. అది కనుక మీకు సీట్ అవైలబిలిటీ లేకపోతే నెక్స్ట్ ట్రైన్ వచ్చేసి 6:10 ఉన్నది. అది నారాయణాద్రి ఎక్స్ప్రెస్ 12734 అది ట్రైన్ నెంబర్. అందులో కూడా మీకు దొరకకపోతే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ఒకటి అద్భుతమైన ట్రైన్ చెప్తా, అది పద్మావతి ఎక్స్ప్రెస్. అది 6:40 ఉంటుంది. అది 12764 ట్రైన్ నెంబర్. ఇందులో కనుక ఇక మీరు కంపల్సరీ ఎక్కితే మీరు ఇక్కడ అంటే 20 నిమిషాలకు 7 గంటలకు ఇక్కడ బయలుదేరుతుంది, మార్నింగ్ 7 గంటలకు అక్కడ దించుతుంది. సో ఇది ట్రైన్ జర్నీ. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మీరు ఈ ట్రైన్ జర్నీ లోపల ఏమేమి తెచ్చుకోవాలనేది కూడా నేను చెప్తా. ఇంట్లోకి వెళ్ళి మీరు సొంతంగా మీరు పూరి తింటారా, లేకుంటే పులిహోర తింటారా, లేకుంటే ఇంకా ఏదైనా టిఫిన్ తెచ్చుకోవాలనుకుంటే యూజ్ అండ్ త్రో ప్యాకింగ్ చేసుకొని అది మీ ఎంట తెచ్చుకోండి, చాలా తక్కువ లగేజ్ లో. అది ప్లస్ వాటర్ అయితే మీరు కంపల్సరీ తీసుకోవాలి. అది కూడా స్టీల్ బాటిల్ అయితే అద్భుతం ఉంటుంది. ఎందుకంటే మీరు ఎక్కడ రీఫిల్ చేసుకోవచ్చు. తిరుపతిలో అద్భుతమైన వాటర్ సోర్సెస్ ఉన్నాయి, అది మీరు రీఫిల్ చేసుకొని తాగడానికి మీకు ఉంటుంది. మీ ఎక్కడ వాటర్ బయట వాటర్ కొనకుండా ఉంటుంది అన్నట్టు. ఈ రకంగా మీరు బయలుదేరితే మార్నింగ్ 7 గంటలకు తిరుపతిలో దిగుతారు. తిరుపతిలో రైల్వే స్టేషన్ దిగిన తర్వాత మీకు ఎదురుగా అక్కడ ఏం కనబడుతుంది అంటే ఆ విష్ణు నివాసం ముందు ఉంటారు మీరు. విష్ణు నివాసం ముందు మీకు పైకి కొండకి వెళ్ళడానికి, అంటే తిరుమల కొండకి వెళ్ళడానికి ఆర్టీసీ బస్సులు అద్భుతమైన ప్రతి క్షణం ఇట్లా ఈ బస్సు వెళ్ళిపోతే ఇంకో బస్సు వస్తుంది. దాన్ని కూడా రిటర్న్ టికెట్ తీసుకోవాలి, 160 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఇక ఏసీ అంటే మన ఖర్చుతో కూడుకున్న పని, ఏసీ అవసరం లేదు మీకు, ఈ బస్సులో వెళ్ళొచ్చు మీరు. 160 రూపాయల టికెట్ చేసుకుని అందులో ఎక్కండి. ఎక్కిన తర్వాత నాకు తెలిసి ఈ టైం అంతా ఒక 7:30 8 గంటల ప్రాంతం అయితే ఈ లోపల మీరు తిరుమల కొండకు బయలుదేరింది. ఇది కూడా అక్కడికి వెళ్ళడానికి 45 నుంచి 1 అవర్ పడుతుంది. అక్కడికి పోతాను, అక్కడ దిగుతారు మొత్తానికి. అక్కడక్కడ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర దిగుతారు. దిగిన తర్వాత మీరు అక్కడ ఆఫీస్కి దిగినాగానే మీకు ఎదురుగా వెంకటాద్రి అనే ఒక సత్రం ఉంటుంది. అది అద్భుతమైన 5 స్టార్ స్టైల్లో ఉంటుంది. ఆ సత్రంలోకి వెళ్ళి మీరు లాకర్ తీసుకోండి. లాకర్ తీసుకుంటే అది ఈజీ అయిపోతుంది. ఆ లాకర్ తీసుకుని మీ సామాను మొత్తం ఆ లాకర్లో పెట్టేసేసండి. అక్కడ మీరు ఏం చేయాలంటే ఫ్రెష్ అప్ కాండి. First of all fresh up అయిన తర్వాత అక్కడనే మీకు టిఫిన్ కూడా దొరుకుతుంది, అద్భుతమైన తిరుమల ప్రసాదం. ఆ ప్రసాదాన్ని మీరు తిని ఇమ్మీడియట్ గా మీరు ఏం చేయాలంటే దర్శనం కోసం పరిగెట్టాలి. దర్శనం కోసం వెళ్ళిన తర్వాత అక్కడ మీకు బయోమెట్రిక్ అయిపోయిన తర్వాత మీకు ఒక స్లిప్ ఇస్తారు. స్లిప్ ఇచ్చేసి మిమ్మల్ని అందరినీ ఎక్కడికి, ఇది ఉచిత దర్శనం మాత్రమే, మళ్ళీ నేను చెప్పేది టికెట్ గికెట్ ఏం లేకుండా. మళ్ళీ మీరు కంపార్ట్మెంట్ లోకి వెళ్ళే ముందు ఒక ఎగ్జిట్ పాయింట్ ఉంటుంది. అప్పుడు మీరు ఆ ఎగ్జిట్ లో నుంచి బయటకు వచ్చి మీ టైం వేస్ట్ కాకుండా అక్కడ ఇక్కడ ఒక ఆప్షన్ ఉంటుంది మీకు. మీరు ఫస్ట్ డే గుండు చేయించుకొని వస్తే మీకు దర్శనం లేట్ అవుతుంది. అందుకోసం నేను ఇక్కడ చెప్తున్నా, ఈ ఎగ్జిట్ లో మీరు బయటకు వచ్చి గుండు చేయించుకున్న అనుకున్న వాళ్ళు మాత్రం గుండు చేయించుకొని మళ్ళీ అదే వెంకటాద్రి మీరు ఎక్కడైతే లాకర్ తీసుకున్నారో అక్కడికి వచ్చి గుండు చేంజ్ చేసుకుని అక్కడనే స్నానం చేసి బాత్రూమ్లు ఉంటాయి. లేదు మీరు గుండంలో చేస్తారంటే కూడా మీరు గుండంలోకి వెళ్ళి కూడా స్నానం చేయొచ్చు. ఇగో ఇన్ని ఆప్షన్స్ ఉంటాయి. స్నానం చేసి శుభ్రంగా మళ్ళీ అక్కడ నుంచి మీరు ఇక్కడికి ఇది నాలుగు కూడలిలో దగ్గరకు వచ్చేసి వరాహస్వామి స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ వరాహస్వామిని మీరు దర్శనం చేసుకోండి. ఇంకొకటి ఎవరు చెప్పరు మీకు, అక్కడ నరసింహస్వామి కూడా ఉంటాడు అక్కడే చుట్టుపక్కల, ఆయనను కూడా దర్శనం చేసుకోండి. సో ఈ రకంగా మీరు అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఈ లోపల మీకు టైం దాదాపుగా ఒక 10:30 11 గంటల ప్రాంతం అవుతుంది. ఈ లోపల 11 తర్వాత మీకు మళ్ళీ అన్నప్రసాదం దొరుకుతుంది. అన్నప్రసాదానికి వెళ్ళిపోయి అక్కడ మంచి అద్భుతమైన భోజనం పెడతారు వాళ్ళు. ఆ భోజనాన్ని తిని మీరు అట్లా ఒక 5 నిమిషాలు అట్లా ఇట్లా వాక్ చేసేసి ఇమ్మీడియట్ గా మీరు ఏం చేయాలంటే ఇప్పుడు మళ్ళీ రీఎంట్రీ పాయింట్కి వెళ్ళి దర్శనానికి వెళ్ళాలి. ఇప్పుడు రీఎంట్రీ పాయింట్ లోకి వెళ్ళి దర్శనానికి వెళ్తే కంపార్ట్మెంట్ లోకి వెళ్తారు. కంపార్ట్మెంట్ లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు వెయిట్ చేయాలి. మీరు వెళ్ళిన మనం ఇవన్నీ ఏం చెప్తున్నాం, మంగళవారం నాడు బయలుదేరితే హైదరాబాద్ లో అని ఒకటి చెప్పినాము. బుధవారం అంటే అప్పుడు రష్ ఎక్కువ ఉండదు. మంగళవారం నాడు బయలుదేరితే మీరు బుధవారం నాడు దర్శనం చేసుకోవచ్చు. బుధవారం నాడు బయలుదేరితే బేస్తవారం నాడు దర్శనం చేసుకోవచ్చు. ఈ 2 రోజులలో మీకు అక్కడ దర్శనాలు తర్వాత అన్ సీజన్ లో చాలా ఈజీగా తక్కువ టైంలో అవుతుంది. మన లెక్కల ప్రకారము 5 గంటల నుంచి 10 గంటలు మాక్సిమం, తక్కువ తక్కువ 5 గంటల లోపల అయిపోతుంది, లేదంటే 10 గంటలు. మనం 10 గంటలే పెట్టుకున్నా కూడా ఈ నుంచి 10 గంటలు లెక్క పెట్టుకుంటే మనం దాదాపుగా ఈవినింగ్ ఒక 5 గంటలు పెట్టుకుంటే మీరు 4 గంటలకు బయటకు వస్తారు, 10 గంటలు పెట్టుకుంటే 6 గంటలకు బయటకు వస్తారు. ఒకవేళ మీరు 4 గంటల కనుక మీరు దర్శనం చేసుకుని శ్రీవారిని దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత మీరు 4 గంటల కనుక బయటకు వస్తే మళ్ళీ మీరు సికింద్రాబాద్ రావడానికి కోసం మీకు ట్రైన్స్, 2 ట్రైన్లు రెడీ ఉంటాయి. అలా 2 ట్రైన్లు ఉంటాయి. ఆ 2 ట్రైన్లలో మీరు తిరుపతి నుంచి హైదరాబాద్ రావచ్చు. అది కూడా కాకపోతే మీకు కొంచెం లేట్ అయింది అనుకుందాం, 6 గంటలకి మీరు వచ్చారు. ఇప్పుడు మీకు లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకొక ట్రైన్ ఉంటుంది, శబరి ఎక్స్ప్రెస్ ఉంటుంది. అది 11 గంటల 15 నిమిషాలకి తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరుతుంది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని కిందకి వచ్చిన తర్వాత మీరు 2 దర్శనాలు చేసుకోవచ్చు. ఇమ్మీడియట్ గా ఏం చేయాలంటే మీరు 6 గంటల కనుక కిందకి వస్తే మీరు 7 గంటలకు వచ్చినా కూడా పద్మావతి అమ్మవారి దర్శనం ఉంటుంది. ఆ నుంచి మీరు ఆటోలో వెళ్ళి రావచ్చు, లేకుంటే బస్సులో వెళ్ళి రావచ్చు. ఆటోలో వెళ్ళి వచ్చేస్తేనే కొంచెం ఒక దాదాపుగా 50-60 రూపాయలు అయితే, బస్సులో వెళ్ళి కూడా అదే 50-60 రూపాయల మీద తిరిగి రావచ్చు. ఆ దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత గోవిందరాజ స్వాముల వారిని కూడా దర్శనం చేసుకోవచ్చు, టైం ఉంటే వీలుంటే. ఈ లోపల కనుక మీకు టైం ఒకవేళ 9:30 10 అయింది అనుకోండి, ఇమ్మీడియట్ గా మీరు రైల్వే స్టేషన్ కి రష్ అయిపోయి ఆ టికెట్ కొనుక్కొని మీరు పద్మావతి అమ్మవారి ఇది మన శబరి ఎక్స్ప్రెస్ రాక కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది. అది కరెక్ట్ గా 11 గంటల 15 నిమిషాలు ఒక్కొక్కసారి లేట్ గా కావచ్చు, కానీ ముందుగా అయితే రాదు. సో 15 నిమిషాలు ఆ ట్రైన్ మొత్తానికి అయితే వస్తుంది. ఆ ట్రైన్ రాగానే అందులో ఎక్కి మళ్ళీ మీకు మీ అదృష్టం బాగుంటే సీట్ దొరికితే ఎక్కి పడుకోండి. ఈ రకంగా తిరుమల దర్శనం అక్కడ సమాప్తమవుతుంది తిరుపతి లోపల. అప్పుడు తెల్లవారి మళ్ళీ మీరు దాదాపుగా మధ్యాహ్నం 12 గంటలకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకుంటారు. చేరుకున్న తర్వాత మీ మీ గమ్యస్థానానికి మీ మీ ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ నేను ఇంత విపులంగా వివరంగా ఎందుకు చెప్పానంటే, ఒక సామాన్యుడు సడన్ గా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలనుకున్న వాళ్ళకి ఇట్లాంటిది అద్భుతంగా ఉంటుంది. చాలా తక్కువలో నేను చెప్పిందంటే ఇవన్నీ తిప్పి తిప్పి కొడితే 680 రూపాయలు ఖర్చు వస్తుంది మీకు. ఇంకా బయట ఏం తినరు, ఏం చేయరు, ఇంట్లోకి అన్ని తీసుకుపోతారు. అక్కడ కూడా అద్భుతమైన ఫుడ్ దొరుకుతుంది కాబట్టి. సో ఈ రకంగా గోవింద నామస్మరణతోని వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఏడుకొండలను దర్శించుకున్నారు కాబట్టి మీరు నెక్స్ట్ ఇలాంటి ప్రయత్నం చేస్తారని నేను కోరుకున్నాను. Thank you very much. నమస్తే.